అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIES స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు ప్రైమ్ లొకేషన్స్లో మనకి ఇన్వెస్ట్మెంట్ lands అనేవి సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్లో అయితే సేల్కి వచ్చాయండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తాయి కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట అండి. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఇప్పుడు మనకి సేల్కి అనేవి వచ్చాయన్నమాట. సో మీకు ఇందులో ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీస్లో ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కే ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా సేల్కి వచ్చాయన్నమాట అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. గుంటూరు సిటీ అగర్తవాడు ప్రైమ్ లొకేషన్లో మనకి 205 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 32 అండి, లోతు వచ్చేసరికి 55 అనమాట. మొత్తంగా ఇది 205 గజాల ల్యాండ్ అనమాట అండి. మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. అలానే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కూడా కేవలం 2.5 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో సిటీ ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. మొత్తంగా ఇప్పుడు మనకి ఇది 29 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అంటే గజం మనకి 14,127 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది 20,000 పైన దాకా ఉందండి గజం వాల్యూ అనేది. కానీ మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగిందనమాట. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. 29 లక్షలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది మనకి 31 అవ్వచ్చు, 32 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. అలాగే నేషనల్ హైవే రోడ్డు సర్వీస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. మొత్తంగా ఇది 2565 గజాల ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 110 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 202 అడుగులు అనమాట. సో మనకి కొలతల పరంగా కూడా మంచి కొలతలు ఉన్నాయన్నమాట అండి. సో మనకి ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ పొన్నూరు వెళ్ళే రోడ్లో న్యూ కరెంట్ ఆఫీస్కి దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. ఎవరైతే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో మనకి ఒక పెద్ద ల్యాండ్ కావాలి, అది కూడా మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువలో కావాలనుకున్న వారికి మంచి అవకాశం అన్నమాట అండి. సో ఇక్కడ మనకి గజం ఇప్పుడు కేవలం 9,746 చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తంగా చూసుకుంటే మనకి 2,50,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. అది మనకి 2,51,00,000 అవ్వచ్చు, 52 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ తురకపాలెం ప్రైమ్ లొకేషన్లో మనకి 370 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రెండు బిట్లు అనమాట. ఒకటి వచ్చేసరికి 173 గజాలు అనమాట, ఇంకొకటి 196 గజాలు అండి. మొత్తంగా ఇది 370 గజాలు అనమాట. సో ఇద్దరు కలిపి తీసుకోవచ్చు, లేదంటే ఒక్కరు కూడా తీసుకోవచ్చు అండి ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. సో చూడొచ్చు ఇది మరి. సో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 8,513 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో మొత్తంగా మనకి 370 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో 31,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుని మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మంచి ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి 2197 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు సత్తెనపల్లి రోడ్డుకి కూడా కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. మొత్తంగా ఇది 2197 గజాల ల్యాండ్ అనమాట. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 8,284 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కావాలంటే మీరు ఆ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మొత్తంగా ఈ ల్యాండ్ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో ఒక్కొక్కటి 82 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది మనకి 1 కోటి 83 లక్షలు అవ్వచ్చు, 85 అవ్వచ్చు, 1 కోటి 90 వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో మనకి లో బడ్జెట్లో ఎవరైతే పెద్ద ల్యాండ్ చూస్తున్నాము గుంటూరు సిటీ సరౌండింగ్స్లో అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మంచి ల్యాండ్ అనమాట ఇది మనకి.
సో ఇది బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట అండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామని, అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ శ్యామలానగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 533 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మనకి ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట అండి. ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 28,142 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, మంచి ఏరియాలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. మొత్తంగా ఇది 533 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో 1,50,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి, బ్యాంక్ ఆప్షన్ కాబట్టి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఇవన్నీ కూడా మనకి గుంటూరు సిటీలో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయన్నమాట. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట అండి. అన్నీ కూడా మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లోనే సేల్కి వచ్చాయన్నమాట. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఇప్పుడు ఆప్షన్ అయితే సేల్కి రావడం జరిగిందండి. సో మనకి 25% అమౌంట్ అనేవి ఉంటే 75% వరకు లోన్ అనేది తీసుకోవచ్చండి, మనకి ఎలిజిబిలిటీ ఉంటే. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీస్లో ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. మేము గుంటూరు మాత్రమే కాదండి, గుంటూరు, విజయవాడ, భీమవరం, గుడివాడ ఈ విధంగా ప్రతి ఏరియాలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో చేస్తున్నామండి. సెమీ కమర్షియల్ అయినా, కమర్షియల్ అయినా, పొలాలైనా ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ అయినా తీసుకోవచ్చు అనమాట. ఓకే అండి, thank you.